ఇప్పుడే నేను పక్కనే చూశాను అంగన్వాడీ టీచర్లు అంగన్వాడీ టీచర్లకు అన్ని హామీలు ఇచ్చాడు ఇంటింటికి వచ్చి ముద్దులు పెట్టాడు ఇప్పుడు పిడి గుద్దులు ఏ తమ్ముళ్ళు ఆ రోజు ఒక్క ఛాన్స్ అన్నాడు అదే చివరి ఛాన్స్ కావాలి ఇప్పుడు వాళ్ళంతా రోడ్డు మీద పడ్డారు న్యాయమైన కోరికలు అడుగుతున్నారు నేను దిగాను వెళ్ళాను నాకు ఒక మెమరాండం ఇచ్చారు నేను ఆ రోజు అంగనవాడి స్టాఫ్ కు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ కష్టాలు గుర్తించాను నేను హామీ ఇచ్చినవే కాకుండా చాలా వరకు నాలుగు వేల రూపాయల జీతం ఉంటే వేల ఐదు వందలకు పెంచిన పార్టీ తెలుగుదేశం పార్టీ మళ్లీ వారికి అందరికి హామీ ఇస్తున్నా మీరు పోరాడేది న్యాయమైన కోరికల కోసం పోరాడుతున్నారు తప్పకుండా తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటాం రే ప్రభుత్వం వస్తుంది మీ సమస్యల పరిష్కారం చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం